గిరి ప్రదర్శన సార్. అందరికీ నమస్కారం. నిన్న ఫలితాలు వచ్చిన తర్వాత మన ఉత్తరాంధ్ర ఎలవేల్పు, మన అందరి కోరిన కోరికలు తీర్చే ఆపద్ బాంధవుడు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆశీస్సుల కోసం రావడం జరిగింది. స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని ఈరోజు ఎన్నికలు గెలిచిన తర్వాత మళ్ళీ మొట్టమొదటిసారిగా మా నియోజకవర్గంలో ఏదైతే సింహాచలం దేవస్థానం ఉందో ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ భీమిలి ఆఫీసు కూడా ఇప్పుడు వెళ్ళటం జరుగుతుంది. ఆ తొలి కార్యక్రమం ప్రారంభం సింహాచలం గుడి నుంచి చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి స్థానికంగా మనం లోకల్ మేనిఫెస్టోలో కూడా మనం అనేక అంశాలు పెట్టినప్పుడు ముఖ్యంగా సింహాచలానికి సంబంధించిన ఈ పంచగ్రామాల సమస్య అందులో ప్రముఖంగా మనం లోకల్ మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. దాంతోపాటు బీఆర్టీఎస్ ఇష్యూలు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా తప్పకుండా ఆశీస్సులు స్వామివారి దయతోటి నేను భారీ మెజారిటీతో గెలవడమే కాకుండా మన ప్రభుత్వం కూడా ఒక సునామీ సృష్టించే విధంగా మొత్తం ఘన విజయం సాధించింది. చంద్రబాబు నాయుడు గారితో పాటు మొత్తం పోటీ చేసిన అభ్యర్థులందరూ కూడా దాదాపు వైఎస్ఆర్ పార్టీకి ఒక కని విని ఎరుగని ఒక ఘోరమైన రీతిలో మొత్తం ఆ మంత్రులందరూ కూడా ఒక్క పెద్దిరెడ్డి గారు తప్ప ఆయన కూడా ఏదో చావు తప్పి కళ్ళోడిపోయినట్టుగా 5,000 మెజారిటీతో గెలిచినట్టుగా చెప్తా ఉన్నారు. ఆయన తప్పిస్తే మొత్తం టోటల్ క్యాబినెట్ క్లీన్ బౌల్డ్. అంతేకాదు, ఒకప్పుడు 151 మంది ఎమ్మెల్యేలతోటి మరి అంత ప్రభలాగా వెలిగిన వైఎస్ఆర్ పార్టీ 5 సంవత్సరాల టైం తర్వాత నిన్న జరిగిన ఎన్నికల్లో కేవలం 11 అంటే 11 సీట్లకి పరిమితం కావటం, మొత్తానికి దానికి టోటల్ కర్మ, కర్త, క్రియ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు కూడా ఆయన వ్యక్తిత్వం చూశారు, ఆయన యొక్క ప్రవర్తన చూశారు, ఆయన యొక్క పరిపాలన చూశారు. ప్రజలు విసిగి వేసారిపోయి ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ ప్రభుత్వానికి చరంగీతం పాడాలని చెప్పి ఆ కసి, ఆతృత అవన్నీ కూడా ప్రజల్లో కనిపించింది. అందుకే మొన్న ఓటింగ్లో అంత పెద్ద ఎత్తున పర్సంటేజ్ 81.6% పోలవటమే కాదు, మరి పోస్టల్ బ్యాలెట్లో అయితే 80 to 90% above ఈరోజు కూటమి అభ్యర్థులకి ఓట్లు వేయడం జరిగింది. అంతేకాదు, పోలింగ్ రోజు పక్క రాష్ట్రాల నుంచి హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఆ ప్రాంతాల నుంచి బస్సుల్లో కానీ ట్రైన్లో కానీ ఏలాడుతూ ఆ వచ్చిన తీరు, ముఖ్యంగా టోల్ గేట్స్ దగ్గర వెహికల్స్ జామ్ అయిన పద్ధతి, ఇవన్నీ చూస్తే మనకి సంక్రాంతి సెలవులకు ఎట్లాగైతే ఆ గ్రామాల గ్రామాలు తరలి మొత్తం ఈ ప్రాంతానికి వచ్చాయో దాన్ని మించి లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ ఓటేయాలని ఒక ఆతృత, తపన కనిపించింది. అంతేకాదు, మొన్న పోలింగ్ రోజు నేను పొద్దున్నే ఆ బూత్కి వెళ్ళి ఓటేయాలని చెప్పి ఎంఈపీ కాలనీలో వెళ్తే 7 గంటలకు వెళ్తే అప్పటికే దాదాపు 300 మంది పైగా వ్యక్తులు లైన్లో ఉన్నారు క్యూల్లో. అంటే 6 గంటలకు వచ్చి ఉంటారు. అంత పెద్ద ఎత్తున వచ్చి ఆ కసిగా ఓట్లు వేసిన తీరు చూసి ఆ రోజు అనుకున్నాం, ఇది ల్యాండ్ స్లైడ్ విక్టరీ కూటమికి రాబోతా ఉందని చెప్పి. అనుకున్నట్టుగానే మొత్తం అభ్యర్థులందరూ కూడా ఘన విజయం సాధించారు. మరి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి పార్టీ అయితే 21 మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే 21 మంది ఎమ్మెల్యేలు కూడా భారీ మెజారిటీ గెలిచారు. అలాగే 2 ఎంపీలు పోటీ చేస్తే 2 ఎంపీలు కూడా గెలిచారు. అంటే 100% స్ట్రైక్ రేటుతో దేశంలోనే ఒక రికార్డు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సృష్టించారు. దాంతోపాటు తెలుగుదేశం కూడా కేవలం ఒక 9 అంటే 9 మంది క్యాండిడేట్లు మొత్తం ఓడిపోవడం జరిగింది. మొత్తం 8 ఉమ్మడి జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, తూర్పు, పశ్చిమ, అలాగే అనంతపూరు, నెల్లూరు, కృష్ణా, ఇట్లా కొన్ని జిల్లాలకు జిల్లాలు కంప్లీట్గా స్వైప్ అవుట్ అయిపోయింది మొత్తం వైఎస్ఆర్ పార్టీ. ఎక్కడ కూడా ఆ ఖాతా తెరవల బోణీ లేదు. అటువంటి పరిస్థితులు వచ్చినాయంటే దానికి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన పట్ల ప్రజలు ఎంత విసుగు వేశారో అర్థం చేసుకోవచ్చు. ఆ రోజు మేము నిన్న కూడా చెప్పాం, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు లాంటి ఒక సీనియర్ వ్యక్తిని ఆ విధంగా వ్యక్తిగతంగా ఆయన్ని అవమానపరిచిన రీతిలో ఆయన ఆ అసెంబ్లీ నుంచి బయటకు వస్తూ ఆయన చేసిన శపథం అందరికి గుర్తుంది. ఇది కౌరవ సభలా చేశారు దీన్ని, మళ్ళీ ముఖ్యమంత్రిగానే ఈ సభలో అడుగు పెడతానని చెప్పని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శపథం చేయటం, చేసిన మాదిరిగానే కూడా ఆయన ఈరోజు ఒక హుందాగా రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో భారీ మెజారిటీ, ఒక సునామీ, ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ తోటి ఈరోజు మళ్ళీ అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు పవన్ కళ్యాణ్తో కలిసి. మరి అంతేకాకుండా మొన్న 6 నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక సీనియర్ నాయకుడు, 75 సంవత్సరాల వయస్సు, అంత లెజెండరీ పర్సనాలిటీ, 3 సార్లు ముఖ్యమంత్రిగా, 3 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా, దేశ రాజకీయాల్లోనే ఒక కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అర్ధరాత్రి ఎటువంటి కారణం లేకుండా, కనీసం అరెస్టు వారెంట్ లేకుండా, సమాచారం లేకుండా అతి అమానుషంగా, దారుణంగా ఆయన ఒక క్రిమినల్ లాగా అరెస్ట్ చేసిన తీరు ప్రజలు మర్చిపోలేకపోయారు. వీటన్నిటి రిఫ్లెక్షనే ఈరోజు ఫలితాల్లో చూపించింది. మరి నేనైతే ఒకటి అనుకుంటా ఉన్నాను, 11 ఎమ్మెల్యేలతోటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారని నేను అనుకోవట్లా.
ఆయన యాటిట్యూడ్కి, ఆయన వ్యక్తిత్వానికి ఎవరినో ఆ పార్టీ లీడర్గా పెడతారు. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా రాలే ఆ పార్టీకి. అది సెకండ్ లార్జెస్ట్ పార్టీగా కూడా జనసేన పార్టీ వచ్చింది. Telugu Desam party major single largest party అయితే సెకండ్ లార్జెస్ట్ పార్టీ జనసేన ఉంది 21 సీట్లతోటి. కేవలం 11 సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అగమ్యగోచరంగా నేను ఆయన ప్రెస్ మీట్లో కూడా చూసాం, ఆయన బాధ వర్ణాతీతంగా ఉంది. ఇప్పుడు కూడా ఆయన నేను అన్ని చేశాను, నేను ఆడపడుచులకు చేశాను, వృద్ధులకు చేశాను, రైతులకు చేశాను, బీసీలకు చేశాను, ఎంత చేసినా కూడా ఏమైపోయిందో నాకు అర్థం కాలేదని బాధపడుతున్నాడు తప్ప ఆయన చేసిన తప్పేంటి, ఎందుకు ప్రజలు ఎంత ఒక భయంకరమైన ఈ తీర్పు ఇచ్చారనేది అర్థం చేసుకోకుండా ఇంకా ఆయన తప్పులేనట్టుగా బాధపడతా ఉన్నారు. మరి ఇప్పుడు ఆయన ముందున్న కర్తవ్యం రెండే, ఒకటి రాజకీయాలు మానేసి పూర్తిగా ఆయన ఏదైతే వ్యాపారాలు ఉన్నాయో వ్యాపారాలు చూసుకోవటం, లేదు రెండు ఓడిపోయిన మంత్రుల్ని, ఎంపీలని, ఎమ్మెల్యేలని పరామర్శల పేరుతో ఓదార్పు యాత్ర చేసుకోవడం తప్ప ఆయన అసెంబ్లీకి వచ్చి మళ్ళీ అక్కడ అసెంబ్లీలో కూర్చుంటాడని మేమైతే అనుకోవట్లేదు. ఎప్పటికైనా సరే ఎందుకు ప్రజలంతా తీర్పు ఇచ్చారు, ఇంత ఘోరమైన పరాజయం జరిగింది రివ్యూ చేసుకొని కనీసం ఇప్పుడైనా మార్పు వస్తే భవిష్యత్తులో కనీసం అతను ఒక నాయకుడు గారు గుర్తిస్తారు తప్ప లేకపోతే ఇంకా మరింత దిగజారిపోయే పరిస్థితి ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, భీమిలి నియోజకవర్గంలో మరి ఒక కని విని ఎరుగుని చరిత్ర ఇది. 92,401 ఓట్లు అంటే ఒక ఎవరికైనా నేను మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఎంత ఓట్ల మెజార్టీ వచ్చాయంటే నేను చెప్పాను, ఇట్లా వచ్చాయి 92,000 చిల్లర అంటే, మేము అడుగుతుంది మీకు వచ్చిన ఓట్లు కాదన్నా మొత్తం మెజార్టీ అంతా అంటా ఉన్నారు. అంటే ఎవరు నమ్మలేనంత మెజార్టీ. భీమిలి చరిత్రలో గతంలో ఉన్న రికార్డు మనం అప్పుడు బ్రేక్ చేస్తే మళ్ళీ మన రికార్డుని మనమే అంతకుముందు 37,500 వస్తే దాన్ని డబల్ కంటే కూడా ఎక్కువ వచ్చి ఈరోజు 92,400 కోట్లతోటి గెలిపించిన భీమిలి ప్రజలకి జీవితాంతం కూడా రుణపడి ఉంటాను. వాళ్ళకి ఏదైతే ఆ రోజు మనం చెప్పామో గ్రామాలకు వెళ్ళినప్పుడు, ప్రాంతాలు తిరిగినప్పుడు అవన్నీ కూడా తప్పకుండా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారితో సహకారంతో ఆ అన్నీ తీర్చి.